జానకి నా ఐదోతనం కంటే నాకు ఏది ముఖ్యం కాదు, ఎంత కష్టమైనా సరే శూలధారణ పూజ చేస్తాను అంటూ పంతులు గారు చెప్పినట్టుగా ముందుగా కోనేటిలో స్నానం చేసి వచ్చి పసుపు బట్టలు ధరించి ఒకచోట గుడిలో కూర్చొని ఉంటుంది. ఇకప్పుడు పంతులు గారు జానకికి పూజా విధానం గురించి చెబుతూ, అమ్మ ముందుగా ఈ పూలమాలను మీ మెడలో ధరించండి, ఆ తర్వాత ఈ శూలాన్ని నాలుకకు గుచ్చుకోండి అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు జానకి ఇటు ఇవ్వండి పంతులు గారు అంటూ ఆ దండను మెడలో వేసుకోబోతూ ఉంటుంది. ఇక ఇంతలో చారు పరుగు పరుగున అక్కడికి వచ్చి, పెద్దమ్మ ఆగు, ఆ పూజను నేను చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో జానకి, వద్దు చారు, ఇది చాలా కష్టమైన పూజ అని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదు పెద్దమ్మ, పెద్దనాన్న బతకడం కోసం అది ఎంత కష్టమైన పూజ అయినా సరే నేను తప్పకుండా చేస్తాను, పెదనాన్న ప్రాణం కంటే నాకు ఇంకేది ముఖ్యం కాదు అని చెప్పి చారు అంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడే ఉన్న శ్రీను, అత్తయ్య మామయ్య కోసం అంటుంది కదా, పోనీ ఈ విధంగా అయినా మామయ్య మీద తనకున్న ప్రేమను నిరూపించుకొని ఆ పూజను తనని చేయనివ్వు అని చెప్పి శ్రీను అంటూ ఉంటాడు. Thanks బావా, ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నావు అని చెప్పి చారు వచ్చి పూజలో కూర్చుంటుంది. ఈ మాలను మెడలో వేసుకోండి అని చెప్పి పంతులు గారు అనగానే ఇక పూలమాలను చారు తన మెడలో వేసుకుంటుంది. తర్వాత శూలాన్ని ఇస్తూ, ఇదిగో అమ్మా తీసుకో అని చెప్పి అంటూ ఉంటే, దీన్ని ఏం చేయాలి పంతులు గారు, చేత్తో పట్టుకోవాలా అని చెప్పి చారు అడుగుతూ ఉంటుంది. లేదమ్మా నాలుకకు గుచ్చుకోవాలి అని చెప్పి పంతులు గారు అనగానే ఇక చారు చాలా కంగారు పడిపోతూ, ఏంటి పంతులు గారు మీరు అనేది, ఇప్పుడు ఇంత పెద్ద శూలాన్ని నాలుకకు గుచ్చుకోవాలా అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా ఇది చాలా కష్టమైన పూజ అని ముందే చెప్పాను కదా, ఈ పూజను అలాగే చేయాలి, నాలుకకు గుచ్చుకో అని చెప్పి అలా పంతులు గారు అంటూ ఉంటే, ఇటు ఇవ్వండి పంతులు గారు నేను గుచ్చుతాను అని చెప్పి అలా శ్రీను చారు నాలుకకు శూలాన్ని గుచ్చగానే ఇక చారు అలా నొప్పితో విలవిల్లాడుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న పద్మ పార్వతి ఇద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఓసే పార్వతి, ఈ పూజ ఇంత కష్టంగా ఉంటుందని తెలియక చారుని రెచ్చగొట్టి మరీ పంపించాము. ఈ పూజ పూర్తయిన తర్వాత అది మనల్ని ఎన్ని మాటలు అంటుందో, ఎన్ని ముప్పు తిప్పలు పెడుతుందో అని చెప్పి అంటూ ఉంటే, పోనీలే వదిన, కనీసం ఇలాగైనా శ్రీను దాన్ని అర్థం చేసుకుని దానికి దగ్గరైతే అప్పుడు అది ఇవన్నీ మర్చిపోతుందిలే అని చెప్పి పార్వతి పద్మతో అంటూ ఉంటుంది. ఇక చారు అలా శూలాన్ని నాలుకకు గుచ్చుకొని తల మీద అఖండ దీపాన్ని వెలిగించుకొని అలా గుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణం చేయాలమ్మా అంటూ పంతులు గారు చెబుతూ ఉంటారు. ఇక అలాగే పంతులు గారు చెప్పినట్టుగా చారు తల మీద అఖండ దీపాన్ని ఉంచుకొని నాలుకకు శూలాన్ని గుచ్చుకొని గుడి చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేయబోతూ ఉంటుంది. ఇదిగోండమ్మా వేప మండలు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే ఇవి దేనికి అని చారు అడుగుతూ ఉంటుంది. అప్పుడు పంతులు గారు, మీరు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నంతసేపు ఈ వేప మండలతో మిమ్మల్ని కొడుతూ ఉండాలి అని చెప్పి పంతులు గారు అనగానే ఇక అప్పుడు శ్రీను, ఇటు ఇవ్వండి పంతులు గారు నేను కొడతాను అంటూ ఆ వేప మండల్ని తీసుకొని అలా చారు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉండగా గట్టి గట్టిగా ఆ మండలతో కొడుతూ ఉంటే నొప్పి నొప్పి అనుకుంటూ ఇక అలా చారు ఎంతో కష్టమైనా సరే ఇక అలా గుడి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయబోతూ ఉంటుంది. ఇక ఇంతలో ఎండకు బాగా కాళ్ళు కాలుతూ ఉంటాయి. దాంతో చారు ఆ ఎండలో నడవలేక అఖండ దీపాన్ని కింద పడేస్తుంది. పంతులు గారు పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యో అపచారం జరిగిపోయింది, ఇలా పూజలో జరగడం అరిష్టమమ్మ అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు జానకి చారు చెంప పగలగొడుతూ, అందుకే ముందే ఇంత కష్టమైన పూజ చేయడం నీ వల్ల కాదని నేనే చేస్తానని అన్నాను, కానీ నువ్వే ముందుకొచ్చి మరీ ఈ పూజ చేస్తానని మరీ మరీ అడిగితేనే కదా నేను నువ్వు ఈ పూజ చేయడానికి ఒప్పుకున్నాను. ఇప్పుడు నువ్వు ఇలా చేయడం వల్ల ఆయన ప్రాణాలు మరింత రిస్క్లో పెట్టావు అని చెప్పి ఇక అలా జానకి చారు మీద మండిపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఆద్య పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి ఏమైంది పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటే, చూడు ఆద్య, మీ పెద్దనాన్న క్షేమం కోసం అని చెప్పి నేను శూలధారణ పూజ చేద్దామని అనుకుంటే చారు వచ్చి మొత్తం కూడా నాశనం చేసింది. కనీసం నేను చేసినా బాగుండేది పూజ అని చెప్పి జానకి, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, నువ్వు పక్కకు తప్పుకో, నేను ఈ పూజ చేస్తానని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు ఆద్య, వద్దు పెద్దమ్మ, నువ్వు పక్కకి తప్పుకో, నేను ఈ పూజ చేస్తానని అంటూ ఉంటుంది. అమ్మ ఆద్య, వద్దమ్మా, ఇది చాలా కష్టమైన పూజ. చారు ఈ పూజ చేయలేక అఖండ దీపాన్ని నేలపాలు చేసింది. ఇప్పుడు మళ్ళీ నీ వల్ల ఇంకేదన్నా తప్పు జరిగితే అప్పుడు అందరం బాధపడాల్సి వస్తుంది అని చెప్పి జానకి ఆద్యని వద్దని ఆపుతూ ఉంటే, పర్వాలేదు పెద్దమ్మ, ఎంత కష్టమైనా సరే నేను పెద్దనాన్న కోసం ఈ పూజను పూర్తి చేస్తాను, దయచేసి నా మీద అందరూ నమ్మకాన్ని ఉంచండి అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి ఇక జానకి అంటూ ఉంటే ఆద్య, పంతులు గారు ఏం చేయాలో చెప్పండి అంటూ ఇక అలా స్నానం చేసొచ్చి పసుపు బట్టలు ధరించి తల మీద అఖండ దీపాన్ని పెట్టుకొని నాలుకకు శూలాన్ని గుచ్చుకొని ఆద్య ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న చారుకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. పొరపాటున ఆద్య గనక ఈ పూజను పూర్తి చేస్తే అందరూ కూడా దాన్ని మరింత నెత్తిన పెట్టుకుంటారు. బావ నాకు ఇంకా దూరమైపోతాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆద్య ఈ పూజ పూర్తి చేయడానికి వీల్లేదు. దాని పూజకు ఆటంకం కలిగిస్తే అప్పుడు అందరూ కూడా దాన్ని అసహించుకుంటారు అని చెప్పి చారు ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక అలా తన ప్లాన్లో భాగంగా ఆద్య ఒక ప్రదక్షిణ పూర్తి చేసి రాగానే అప్పుడు చారు పగిలిన గాజు ముక్కలను ఆద్య నడిచే దారిలో వేస్తుంది. ఆద్య రెండవ ప్రదక్షిణ చేస్తూ ఉండగా చారు వేసిన గాజు ముక్కలు చూడకపోవడంతో ఇక తన కాలికి అవి గుచ్చుకొని రక్తం వస్తూ ఉంటుంది. అయినప్పటికీ ఆద్య మాత్రం తన నొప్పిని పంటి బిగువున భరిస్తూ ఎలాగైనా సరే పెద్దనాన్న బతకాలి, ఈ పూజ మధ్యలో ఆగిపోకూడదు అని చెప్పి ఇక అలా తన కాలికి గాయాలయ్యి రక్తం కారుతున్నా సరే పూజను ఆపకుండా అలా ప్రదక్షిణలు పూర్తి చేస్తూ ఉంటుంది. శ్రీను ఆద్య కాలికి రక్తం వస్తూ ఉండడాన్ని గమనించి అయ్యో ఆద్య అని చెప్పి ఇక అలా విలవిల్లాడిపోతూ ఉంటే, పర్వాలేదు శ్రీను, పెద్దనాన్న కంటే నాకు ఏది ముఖ్యం కాదు. ఈరోజు పెద్దనాన్న ఈ పరిస్థితికి రావడానికి కారణం నేనే కదా, నన్ను కాపాడడానికే కదా పెద్దనాన్న అంత రిస్క్ చేశారు. అందుకని నేను ఈ పూజను ఎలాగైనా సరే పూర్తి చేస్తాను అని చెప్పి ఇక అలా రక్తం కారుతున్నప్పటికీ మూడు ప్రదక్షిణలు పూర్తి చేసి శూలధారణ పూజ ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తి చేయడంతో ఇక అప్పుడు అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. మరోపక్క రఘురామ్కి వైద్యం జరుగుతూ ఉంటుంది. నాటు వైద్యం చేస్తూ ఉండగా ఇక సడన్గా రఘురాంలో కదలికలు మొదలవుతూ ఉంటాయి. గండం గట్టెక్కిందని చెప్పి స్వామీజీ కూడా సంతోషపడిపోతూ ఉంటారు. జానకి వాళ్ళు పరిగెత్తుకుంటూ స్వామీజీ దగ్గరికి వచ్చి ఇప్పుడు ఎలా ఉంది స్వామి అని చెప్పి అడుగుతూ ఉంటే, గండం గట్టెక్కిందమ్మా, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈయనని కాపాడాడు, ఈయనలో కదలికలు మొదలవుతున్నాయంటే ఇక ప్రాణహాని లేనట్టే అని చెప్పి ఇక నాటు వైద్యం చేసే స్వామీజీ చెప్పడంతో అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక జానకి తన రెండు చేతులతో ఆద్యకు దండం పెడుతూ, ఆద్య, ఈరోజు ఆయన ప్రాణాలను నిలబెట్టింది నువ్వే. ఎంతో కష్టమైనప్పటికీ ఆ పూజను పూర్తి చేసి ఈరోజు నా ఐదోతనాన్ని నాకు తిరిగిచ్చావు. నీకు ఎలా కృతజ్ఞతలు తెలపాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఏమిచ్చి నేను నీ రుణం తీర్చుకోగలను అని చెప్పి ఇక అలా జానకి దండం పెడుతూ ఉంటే, అయ్యో పెద్దమ్మ, నువ్వు నాకు దండం పెట్టడం ఏంటి, నువ్వు నాకు తల్లివి.
ఏ తల్లైనా బిడ్డ రుణాన్ని తీర్చుకోవాలనుకుంటుందా? కూతురిగా ఇదంతా నా బాధ్యత అనుకుని చేశాను అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. ఇక శ్రీను కూడా ఆద్యకు దండం పెడుతూ చాలా thanks ఆద్య, కన్న తండ్రి లాంటి నా మావయ్యను బతికించావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా అందరూ కూడా ఆద్యని మెచ్చుకుంటూ ఉంటే ఇదంతా చూస్తున్న చారుకి మరింత ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరి ఆ తర్వాత రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.